Hi friends, welcome to S A S entertainment channel. స్టోరీలోకి వెళ్దామా? ఒక పెద్ద రాజ్యంలో అందం పట్ల మక్కువ గల రాజకుమారి ఉండేది. ప్రతిరోజు అద్దంలో చూసుకుంటూ నాకంటే అందమైనది ఈ భూమి మీద లేదు అని అనుకునేది. ఒకరోజు తోటలో నడుస్తూ రాజకుమారి ఒక నెమలిని చూసింది. దాని రెక్కల రంగులు సూర్యరశ్మిలో మెరిసిపోతూ ఉండడంతో ఆమె ఆశ్చర్యపోయింది. ఎంత అందం, కానీ నా దగ్గర ఆ రెక్కలు లేవు అని ఆమె మనసులో అనుకుంది. రాజకుమారి నెమలిని దగ్గరకు పిలిచి, నీ రెక్కలు నాకిస్తావా? నేను రాజమహల్లో వాటిని ధరించి తిరుగుతాను అంది. నెమలి నవ్వి చెప్పింది, అందమంటే కేవలం బాహ్య రూపం కాదు. నా అందం నేను నాట్యం చేయగలిగిన విధానం, పాడే స్వరం, నా సంతోషం, ఇవన్నీ కలిసిందే. నువ్వు నీలోని అందాన్ని చూసుకో, అద్దంలో ఉన్న రూపాన్ని కాదు అని అంది. రాజకుమారి ఆలోచించింది. నిజంగానే ఆమె అద్దంలో కాకుండా తన మనసులో చూసినప్పుడు తాను కలిగిన దయ, తెలివి, ధైర్యమే నిజమైన అందమని గ్రహించింది. చూసారా, బాహ్య రూపం కంటే మనసు, మన గుణాలు, మన పనులే నిజమైన అందం. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.